హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవాళ వీడియో వచ్చేసి పీజన్స్ గురించి అప్డేట్ ఇవ్వక చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు కొత్త కొత్త సర్ప్రైజింగ్స్తో మీ ముందుకు వచ్చిన అనమాట వీడియో ద్వారా. అనేక రకాలుగా ఊహించని అన్నిటినీ కూడా ఈరోజు హఠాత్తుగా చూడడం జరిగింది. సడన్గా చూసేసరికి ఇలా ఉందన్నమాట. ఇది ఈ రెండు నేను సింగిల్స్ తీసుకొస్తే పేరు కాదు ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే పేరు అవుతున్నాయి అవి. ఇది పిల్ల చూస్తున్నారు కదా, ఒక ఎగ్గు పెట్టేసింది అది అప్పుడే. ప్రీవియస్ వీడియోలలో చెప్పిన కదా, 1 వీక్లో 10 డేస్లో ఎగ్గు పెట్టిద్దని, ఎగ్గు పెట్టేసింది అనమాట. చూస్తున్నారు కదా, దాన్ని కన్ను పోయింది మేల్ది. ఒక 2-3 డేస్ మా ఇంటికి రాలేదనమాట, కన్ను పోగొట్టుకొని వచ్చింది. ఇది దాని ఫస్ట్ పిల్ల అనమాట. ఇవేమో పెయిర్ కావు ఫ్రెండ్స్, రెండు చూడడానికి ఒక విధంగా ఉన్నా సరే జంట మాత్రం కావన్నమాట. యువతలది మొగది, ఇదేమో ఆడదనమాట. రెండు కూడా ఇప్పుడిప్పుడే పేరు అవుతున్నాయి. ఇంకొక పెద్ద సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, మీకు చెప్పిన కదా పావురం తెచ్చిన మొదటి రోజే ఎగ్గు పెట్టింది, ఆ పిల్లలు అవుతున్నాయా కావట్లేదని ఎలా చూడాలని. అగో ఇవి రెండు కూడా పిల్లలు అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను ఇందులోకి రాక దాదాపు 1 వీక్ అవుతుందన్నమాట. నాకు తెలిసి అవి ఇవాళే వచ్చినాయి, ఇవాళ మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూనే వచ్చేసినాయి దాదాపు. చూస్తున్నారు కదా, పిల్లలు కూడా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. రెండు పిల్లలు వచ్చేసినాయి అన్నమాట. ఆ పావురం కూడా చాలా యాంగ్రీగా ఉంది. ఇన్ని ఒకేసారి అప్పుడు పేరు అవుతున్నాయి, ఇక్కడ పిల్లలు వచ్చేసినాయి, మళ్ళా గుడ్డు పెట్టింది. ఎంత యాంగ్రీగా ఉందో చూడండి, అది ఎంత కోపమో. తన పిల్లల్ని ఏం చేస్తారో అని చాలా కోపంగా ఉందన్నమాట. అగ్రెసివ్గా ఫీల్ అవుతుంది అది, యాంగ్రీగా ఉంది. చూస్తున్నారు కదా, అప్పుడే దాని దగ్గరికి వెళ్ళి కూర్చుందనమాట పిల్లల్ని. ఇన్ని అప్డేట్స్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉన్నా. మరి మీరు ఎలా ఫీల్ అయినరో.